ఎలాంటి అనుభవాలు కలిగి ఉండాలి? ఏది నూతనంగా? మీరు చాలామంది కొత్త బట్టలు వేసుకొచ్చారు, నేనేమనట్లా, మంచిది, నేను తప్పని అనట్లా. కానీ కొత్త బట్టల కంటే, కొత్త వాటికంటే రేపు చాలామంది చాలా కొత్త కొత్త ప్లానులతో, కొత్త కొత్త నిర్ణయాలతో మీ జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు. నేను తప్పని చెప్పట్లా. వాటికంటే మన జీవితంలో నూతనంగా ఏముండాలో ఈ రాత్రి కొన్ని మాటలు మీకు చెప్పి నా సమయాన్ని, నూతనంగా ఉంటే ఏం జరుగుతుందో కూడా ఒక వాగ్దాన పూర్వక వాగ్దానాన్ని మీ ముందు పెట్టేసి నా సమయాన్ని ముగించడానికి ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా చెయ్యి అలాగా పెట్టడానికి మాత్రం ప్రయత్నం చేయకండి. ఖచ్చితంగా మన మనస్సు నూతనం అవ్వాలని వాక్యంలో సెలవిస్తుంది. మన మనస్సు మారంటే ఏం చేయాలంట? నూతన అవ్వాలి. చాలామంది ఇల్లు మార్చుకుంటారు, నేను తప్పనట్లా, నేను మీకు వాక్యం అర్థం అవడం కోసమని చెప్తున్నా. చాలామంది ఏవేవో మారుస్తారు, నేనంట అవన్నీ మార్చడం వల్ల నీకు ప్రయోజనం కలుగుద్దో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఒక వ్యక్తి మనసు ఏం చేయాలో తెలుసా? మారాల్సిందే.